అలా పండగ.
వంగండి, మీరు మూసుకోండి, ముక్కు మాత్రం తెరిచి అనాలా. ఇంకా దగ్గరికి
ఎట్టో ముక్కు కాలిపోతున్నాడు.
ముక్కు ముక్కు వేయమన్నారు. జ్వరం మాట లేగాల చిన్నోడు. ఎగ్జామ్ ఉందన్నారు కదా ఈరోజు. లేవు చింతల్లి, లేవమ్మా, లేట్ అయిపోద్ది. నీళ్ళు కాసాను, ఆవిరి పడి తిరిగాను.
ఇప్పుడు.
ఇప్పుడే బ్రష్ చేసుకోండి ఈ లోపల. లేగాల. తగ్గిందా చూడు, వాళ్ళు అట్టుకుని చూడు చిన్నోడిది.
కాలుతుంది ఇంకా అగ్గిలాగా.
ఇంకా కాలుతుందా?
అయ్యా, రొంప మూలన ఇంకా రొంప ఎక్కువైపోయింది కదా.
మరి ఎలా మరి ఇప్పుడు ఎగ్జామ్ అయినా కొట్టి వెళ్ళాలా మనతా చిన్నోడు?
నిన్నంటే ఏదో ఎగ్జామ్ లేదు. నిన్న ఎగ్జామ్ లేదమ్మా.
ఇవాళ ఎగ్జామ్ ఉందా? ఎగ్జామ్ రాసిన వెంటనే పంపించేయమంటానులే సార్. లేకండి, మొగాలు కడుగుతున్నారు, లేకండి.
మనం పంపేశారు, అలా పంపిస్తారు ఈరోజు కూడా.
అలా పంపించేయమంట.
నువ్వు చెప్పక్కర్లేదు, తెలిసిపోద్ది వాళ్ళకి.
తెలిసిపోద్దా వీళ్ళకి ఏదైనా తే వెళ్ళి. Hi friends, welcome back to our channel. ఇంకో బాబుకి అయితే ఆవిరి పట్టినట్టు నీళ్ళు కాస్తున్నాను,
కాగిపోని ఇంకా ఇంకా మాట్లాడేస్తున్నావు. తీసే.
చల్లారిపోతాయని.
చల్లారిపో, తీసే పొలాలు తీసే.
వాళ్ళ మొహం కడుగుతున్నారు కదా,
కడిగేయారు.
కడిగేసారా? చినుకులు పడుతున్నాయి పక్క నుంచి. ఇంకో చూసావా, మబ్బుగానే ఉంది, గట్టిగా వచ్చేది వాన. వంట చేసి కదా ఆగుతుందో ఆగదు. సగం నీళ్ళు తీసేసాను మంచి నీళ్ళకని. కొంచెం పసుపు,
మీకు గట్టాడాలన్నమాట.
ఇంగో
ఏంటిది?
ఇది ఆవిరి పట్టి టాబ్లెట్ అనమాట.
అమ్మో
పిండేసాక చూపించు.
అదిగో
బాబాయ్,
జెండు బామ్ లెక్క వాసన వస్తుంది ఇది.
అబ్బో, స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే.
కుంట్లోకి వెళ్ళిపోతున్నాం బాబా పొగ.
కలుపు, స్పూన్తో కలుపు. అలా పండగ.
వంగండి మీరు, దుప్పటి కప్పుతారు.
ఓయ్.
ఓ భోగి బోలే
మరి ఆ రంపులు తగ్గుతాయమ్మా.
అలాగమ్మ దుప్పడే. నువ్వు బాగా ముక్కు పీర్సు,
ఇంకా అలాగ దుప్పటి.
ఇప్పుడు కళ్ళు మూసేసుకుని ఇంకా
కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకోండి, ముక్కు మాత్రం తెరిచి అనాలా.
గురకొచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఊపిరి సరిగా అందట్లేదు అనమాట. ఆవిరి పట్టమన్నారు, అందుకే ఆవిరి పడుతున్నాను. నాకైతే 2 వారాల నుంచి టెన్షన్, జ్వరం వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తే రోజులు బాగాలేదు.
అమ్మాయి పిల్ల అటు పడుతుంది.
అందరికీనేమో టైఫాయిడ్లుని ఇంకా ఏంటది మలేరియా జ్వరాలు అనేసి అల్లిపిచ్చేస్తున్నారు. నాకు భయం వేసేసి ఇంకా ఇంట్లో చూస్తే ఏమో డబ్బులు లేవు. ఇంకా ఊళ్ళో మా విలేజ్ క్లినిక్ అయితే తీసుకెళ్ళాను కదా ఫ్రెండ్స్, అక్కడేమో మళ్ళీ తర్వాత తీసుకురమ్మంటే తీసుకెళ్తే అక్కడ బాబుకి జ్వరం తగ్గట్లేదు కదా టెస్ట్ చేయించండి తీసుకెళ్ళి అన్నారు. నేను వెళ్ళాం టెస్ట్ చేయించనాకే, typhoid test చేయితే రిపోర్ట్స్కి 2 గంటలు ఆగరండి అనేసి ఆఫ్ చేసేసారనమాట. ఈ లోపల పిల్లలకైతే టిఫిన్ కొన్నాక తీసుకెళ్ళాము. గట్టిగా ఇంకా దగ్గరికి.
ఎట్టో ముక్కు కాలిపోతున్నాడు.
ఆడు పీరుతున్నాడు కదా పీరసనే.
దేవుడి దయ వల్ల మీ చల్లని ఆశీర్వాదం వల్ల బాబుకి అయితే ఏమీ లేదని చెప్పారు ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు టెన్షన్, ఎంత టెన్షన్ అంటే నేను టైఫాయిడ్ వల్ల ఎంత బాధపడ్డానో నాకు అదే గ్యాప్ వచ్చేసి భయం వేసేసింది అనమాట. ఇంట్లో చూస్తే డబ్బులు లేవు. అప్పుడంటే నాకు జ్వరం వచ్చినప్పుడు అయితే మా ఆయన బండి మీద అప్పు చేసి మరీ తెచ్చి చూపించాడు. ఇప్పుడు అన్ని మీద అప్పు తీరలేదు, ఇంట్లోనేమో ఏమి నాకు గడతలేదు కదా, ఒకవేళ అది కానీ వస్తే ఎలాగ బాబు మేము ఎలాగా పిల్లల్ని చూసుకోగలమా లేదా అని భయపడేదాన్ని నేను. కానీ దేవుడి దయవల్ల ఏమీ లేదమ్మా, ట్యాబ్లెట్లు వాడితే సరిపోద్ది, ఆవిరి మాత్రం పట్టించండి, ఊపిరి ఆడట్లేదు అంటున్నారు కదా అనేసి అన్నారు. అప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నాం అన్నమాట మేము.
చింతలు పీరుతలేదు, నువ్వు సౌండ్ రావట్లేదు అసలు.
నాకు గట్టిగా ఎలా వస్తుంది?
చాలా కష్టం బాబు ఇది పీల్చడం. చిన్నోడు నేను పీల్చా ఒకసారి. పసుపు వేసాను, పసుపు మంచిదే కదా. ఆ క్యాప్సూల్తో పాటు అదైతేనే జండు మామ అంత అగరొచ్చేది, అంత మించి వచ్చేస్తుంది అది ఆ ట్యాబ్లెట్.
వస్తుందా ఆవిడ ఇంకానా?
ఇంకా కొంచెం దగ్గరికి ఆవిరొస్తుంది.
తలకాయలు మండిపోతున్నాయి.
ఆ గ్యాప్ మళ్ళీ కలిపి ఇంకోసారి పీరసమా. వస్తుంది ఇంకా స్మెల్.
ఇంకో ఆవిరి ఆవిరి వేడిగా మరగబడేసాను పొద్దున్నే లేచి.
చేతులు అట్టుకో.
సరే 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 సరే. మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ రాయనాక వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ ఒకటి వీళ్ళిద్దరికైనా.
అందుకే పొరాకులు.
ఇప్పుడు ముక్కు కాలిపోయింది.
అందులో కింద
పొట్టు ముక్కు అందులో ఎట్టకూడదు,
గిన్నె.
కాల్ చేసుకుంటారు. గిన్నె మీద చేయి కట్టట్టుకుని వేడిగా ఉంటుంది. ఈ నీళ్ళు చల్లారి పెట్టాలి, బాటిల్కాయలు వేసి ఇవ్వాలి పిల్లలకి మంచిలు. చాలా మంది అయితే కామెంట్ చేశారు, బాబుని జాగ్రత్తగా చూసుకోండి, జ్వరం తగ్గిందా లేదని. Thank you so much friends, మీ అందరి అభిమానానికైనా. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. చాలా ఇంకా
చాలే.
దుప్పట్లో కనపడుతుంది పిల్ల కొంత ఉందే.
ముక్కు ఫ్రీగా లేదు చిన్నోడికి ఇంకా. ఎన్ని పీరితే ముక్కులు ఫ్రీగా అయిపోయి ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది. చాలండి ఇంకా.
తీసి
చాలా లేగు
వెళ్ళి చూడమ్మా.
ఇంకా అమ్మ అయ్యకు తిరుగు, తమ్నేలకి దిగుదాం.
దుప్పటి ఎలా పట్టుకోండి.
ఇలా ముక్కు దీని మీద ఏ ముక్కు
ఇలా పట్టుకో దుప్పటి.
మీరు కనపడరా?
ఇలా దీని మీద పెడతాను.
నువ్వు మొఖం చూపించరా, ఈ దుప్పటి చేతి తట్టుకో. అమ్మా పొరుపు కింద 20 రూపాయలు ఉన్నాయే.
నీ మొఖం ఎలా చూపించమ్మా సరే. చెమటెక్కింది.
చింతలా నీలం నీలం పింక్ కలర్ కవర్ వెళ్తామ్మా. ట్యాబ్లెట్లు ఏమి ఇచ్చారో చూపిద్దాం. నీకు ఇందాక చూపించాను కదా పిల్లల టిఫిన్ దిగానని. డాడీకి ఇచ్చే 20 రూపాయలు టిఫిన్కి. అయ్యా ఉన్నాయి, మళ్ళీ కూపన్ డబ్బులు కూడా అడిగి రావాలి, లేకపోతే మళ్ళీ ఏముండవు.
నాకు ఆ కాయలు అయ్యి నాకు కొత్త కాయలు
ఆధార్ కార్డు అట్టుకుని వెళ్ళాం.
మనకు కొత్త కాయలు
నేను ఎలా చూపించేటు?
ఇదిగో
ఎవరిది?
నాకు ఇది చూడగానే అర్థమైంది నెగిటివ్ అని అన్నారు ఇక్కడ. అమ్మ నెగిటివ్ అని వచ్చింది, అయితే ఏముండదులే, అయితేనే దేవుడి దేవుళ్ళు ఏమి ఉండకూడదు అని అనుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఏమీ లేదమ్మా, జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి, తగ్గిపోద్దిలే ఈ ట్యాబ్లెట్లకి అని అనేసి అన్నారు.
అది ఎక్కడ ఉంది నెగిటివ్?
ఇంకోండి ఇచ్చారు తుప్పు రాసారా,
ఇగో ప్రాసెస్ జీని ఇలా 0 0 ఇలా ఇస్తారు.
కంగారుగా రాసేస్తారు కదరా. ఇవే కదా ఇచ్చారు చిన్నడికి 3 రకాలు. ఏమో జ్వరానికి అనమాట, పొద్దున్న సాయంత్రం ఏమన్నారు, జ్వరం వచ్చినప్పుడు అల్లు వేసేయమన్నారు.
నాకు 4 రకాలు
ఈ ఎట్లు కన్నది మనకు తెలదు.
కానీ ఇప్పుడు వేయాలో తెలుసు కదా.
ఇది రాత్రి మొట్లు, ఇదేమో పొద్దున్న సాయంత్రం.
అది జ్వరానికి తలనొప్పులకి,
ఇది తెలుసు పారాసిటమాల్ మాత్రం.
అది సిరప్ సిరప్ సిరప్.
ఇది ఇది దగ్గుకు అనుకుంటా. ఇది ఈ బాబుకైతే ఇచ్చారు, పాపకైతే ఇయ్యే.
దగ్గుకే.
తలనొప్పి వస్తుంది, గొంతులో కాయలు ఉన్నాయని అంటున్నాను కదా ఫ్రెండ్స్, వాటికి సంబంధించిన మాత్రలు అనమాట.
4 ఇచ్చారు నాకు.
గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నదే వాడండి అనేసి ఇచ్చారనమాట.
మూడే.
ఇప్పుడు టిఫిన్ చేసేసి వేసుకుంటారు.
ఇంకోటి కూడా ఉంది అలాగే మనకి.
జ్వరానికి అదే పారాసిటమాల్ మాత్రం కదా, పాడేయకుండా జాగ్రత్తగా దాచుకుంటాను. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తెచ్చినవి, ఒళ్ళు నొప్పులు చేసినా తలనొప్పి వచ్చినా ఇంకా జ్వరం వచ్చినా తగ్గుతుంది.
కానీ వేసుకో.
వేసుకుంటానమ్మా. వెళ్ళు టిఫిన్కి వెళ్ళు, లేట్ అయిపోతుంది మళ్ళీ స్కూల్కి వెళ్ళి. ఈ లోపల రెడీ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో టిఫిన్ తెచ్చా,
ఏం తెచ్చా?
idli తెచ్చేసాను. ఇంకా
idli మంచిది.
గారి గారి గారి
బజ్జీలు గట్ట ఎందుకు మళ్ళీ నూనె గారెలు గట్ట ఏం లేవు, ఇడ్లీలే.
ఇప్పుడు ఒక idli ఒక అర వేసుకోవాలి.
సరి సమానంగానా?
ఏదో ఒకలా వచ్చింది మొన్న మొన్న అయిపోయింది.
టిఫిన్లో సార్ బాగా వస్తుంది, సార్ బాగా వస్తలేదు. మరి మంచిదేనా?
నాకు.
కుళాయిలు వస్తున్నాయా?
వస్తున్నా నీళ్ళేనా?
అంతవరకు పేరు చేస్తుంది ఏంటి?
చట్నీ ఖాళీగా వేసుకోవాలని
అవి చెప్పడం
ఇలా లాగితే వచ్చేస్తుంది.
ఇది రావట్లేదు.
ఎలాగైనా నేను గెలుతా. అమ్మకి అమ్మకి వెళ్తా.
ఈ కవర్ అడ్డంగా తీసి.
ఇందులో ఏమన్నా అడిగితే ఇందులో వేసుకుంటారు కదా అని.
నీ ఇంట్లో ఏం లేవు.
తినండి.
ఒలిగిపోతాయి, సొక్కమే ఒలిగిపోతాయి, నిండా ఉంటాయి.
నేను ఇస్తానేది అలా ఇప్పేసేటి నీకే కాదు, ఎత్తి పెట్టేసుకో.
ఇంకో మాత్రం ఉందేమో.
అయితే బాగా వేడి.
చల్లారిపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు.
సింపుల్.
నాకు
ఇది ముక్క ముక్క వేయమన్నారు. జ్వరం మాత్రం. నీకా? నీకు చాలా మాత్రలు ఉన్నాయి మొత్తం.
ఒకటే.
కాంతి.
టానికి ఇంక టానిక్ కూడా తాగేస్తాడు.
దానికి చాలా చేదుగా ఉన్నది.
నువ్వు తాగలేదు కదమ్మా, నీకు తెలుసు.
కొంత చాలు, చాలా చేదు.
వద్దే, ఇది ఎక్కువ పడుతుంది, చిన్న మూతది. నేను వేస్తాను నోట్లో.
గూ.
గువా.
గూ.
అందులో అంత
నాకేనన్నే.
ఓ ఏ ఏ జిప్పులు ఎత్తుంటుంది
జిప్పు కాదు ఉండదు.
ఇదా?
ఏంటి బాట్లా?
ఓ దూరతలేదు ఇందులోకి ఇది.
నీకు దూరపడం రాక.
నేను ఎడతానులే, ఎడతానులే.
అలా. అది కూడా రావడం వేస్ట్.
కూరగాయలు దొరలేదు.
నువ్వు
అందుకనే దూరపడం అంతే.
అమ్మ, నువ్వు వేసుకో మాత్రం.
ఇంకెళ్ళు.
చింతలకి
రేయ్ ఇక్కడ నుంచో.
చింతలకి మధ్యాహ్నం మాత్రం ఉంది అమ్మ. మరి మధ్యాహ్నం వచ్చేస్తావా?
ఇది ఎందుకు చేస్తున్నా?
అది ఏమన్నారు?
మరి నీకు తలనొస్తుంది అంటున్నా.
అయితే
తలనొప్పి గొంతుకు నొస్తుందని కూడా అన్నది.
మరి రాత్రి ఎందుకేసి రెండుని?
రాత్రి కూడా వేసుకోవాలి రెండు పూటలే.
వేసుకోమ్మా.
మంచిది మంచిది కావాలంటే.
తట్టుకోసారి.
మాత్ర వేసుకున్నా.
వేసుకుంటారు ముందు తర్వాత తెగ తాగకూడదు, మంచిలు తేలిపోతాయి మాత్రలు కొడుకులు.
అలా ఉండిపోతే మధ్యలోను.
మీద పంపేసుకోకు,
ఎక్కువ నీళ్ళు అయ్యింది పిల్ల.
తాగకూడదమ్మ ఎక్కువ. ఇంకో
నాకు దిగుతలేదు.
గొంతుకులో కాయలు ఉన్నాయి కదా.
ఈ మధ్యాహ్నం వేసుకోవాలి రెండు.
మరి ఎలాగా?
అన్నం తినేసి రమ్మని పిల్లని నేను చెప్తే ఆలకించదు.
నా మధ్యాహ్నం ఏమన్నా ఉన్నాయా?
నీ మధ్యాహ్నం ఏమీ లేవు, పొద్దున్న సాయంత్రమే.
మధ్యాహ్నం రావడం కుదరదు.
కుదురుతుంది.
ఇంకా
ఈ ఎంబీబీఎస్ డాక్టర్లా చెప్తుంది పిల్ల. అయిపోయి మాత్రలు అమ్మ నువ్వు మధ్యాహ్నం పోతే వెంటనే వచ్చి వెంటనే వెళ్ళిపోదు కానీ.
కంచం దాంట్లో నువ్వు బుర్రంతా పక్కగా ఉంది కొంచెం.
ఏ
మరి ముందు ఆ ముక్కు చెప్పలేకపోయావా?
ఇవాళ పప్పుని తోటకూర తోటకూర అని అంట బల్లు.
తోటకూర.
బల్లోనా?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే పిల్లలకి ఆవిరి పట్టించి టిఫిన్ పెట్టి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఎగ్జామ్స్ మూలాన అనమాట, లేకపోతే జ్వరంగా ఉన్నందుకు పంపించకపోతున్నాను. 7th class exams కదా, మిస్ అయితే బాగోదని చెప్పి ఇంక పంపుతున్నాను. ఒరే జ్వరంగా ఉంటే వచ్చి ఎగ్జామ్ అయిపోయిన వెంటనే సార్ని అడిగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్తాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Thank you all.
Bye friends.